Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనుదినము ప్రార్థన చేయుచున్నాను. మీకందరికీ హ్యాపీ గుడ్ మార్నింగ్ అండి. మీరు ఎక్కడున్నా ఆరోగ్యంగాను క్షేమంగాను ఉండాలని అనుదినము ప్రార్థన చేయుచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఇచ్చుచున్నటువంటి ఈ వాగ్దానాలు మీరు వినుచు మీ యొక్క ఆత్మీయ జీవితంలో బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు వారు ఇక్కడ స్వయంగానే మనతో మాట్లాడుచున్నాడు. పిచ్చుకలు ఆకాశ పక్షులు, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకునవు, కానీ వాటిని దేవుడు పోషించుచున్నాడు. అనుదినము దేవుడు పక్షులని పోషించుచున్నాడు. అదేవిధంగా పిచ్చుకలకి పక్షులకి ఎటువంటి దిగులు భయము అనేది ఉండదు. ఎందుకంటే అవి దేవుని మీద ఆధారపడతాయి కాబట్టి దేవుడు వాటిని పోషిస్తాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవు భయపడుచున్నావా? నీ యొక్క జీవితాన్ని గురించి, నీ భవిష్యత్తును గురించి, నీ అప్పులను గురించి, నీ బిడ్డల్ని ఎలా పోషించాలి అని భయపడుచున్నావా? అయ్యో, నాకు భర్త లేడు, భర్త చనిపోయాడు, నా జీవితాన్ని ఈ లోకంలో ఎలా గడపాలి, ఎలా కొనసాగించాలి, ఈ బిడ్డల చదువులేంటి, భవిష్యత్తులేంటి అని భయపడుచున్నావా? భయపడకుడి. నాకు వివాహము కాలేదు, నేను ఇంకా ఒంటరిగానే ఉన్నాను, ఈ లోకములో నేను ఎలా జీవించాలి, ఎలా నడవాలి అని భయపడుచున్నావా? భయపడకుడి. ఇక్కడ పిచ్చుకలు దేవుడు పోషిస్తున్నాడు, ఆకాశ పక్షులని దేవుడు పోషిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని దేవుడు సంభాషిస్తున్నాడు, మనకు చెప్పుచున్నాడు. నీ యొక్క తల్లిదండ్రులకి నీవు శ్రేష్ఠురాలు కావు, నీ యొక్క తోడుబుట్టినటువంటి వారికి శ్రేష్ఠురాలు కాదు, నీ యొక్క భర్తకి, నీ భార్యకి, నీ యొక్క బిడ్డలకి ఎవరికైనా నీవు శ్రేష్ఠురాలువి కాకపోయినా, నీవు శ్రేష్ఠుడివి కాకపోయినా దేవునికి నీవు శ్రేష్ఠుడువు. దేవుడు నిన్ను పోషి నిన్ను పోషించనై ఉన్నాడు. భయపడకుడి. నీ యొక్క అప్పుల బాధ నుండి దేవుడు విడిపించనై ఉన్నాడు. నీ ఒంటరి పోరాటంలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ పరిచర్యలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి భయపడకుడి. దేవుడు ఈరోజు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము భయపడకుడి అని. ప్రియ దేవుని బిడ్డలారా, భయపడకుడి. దేవుని మీద ఆధారపడండి. దేవుని మీద ఆశతో కలిగి ఉండండి. దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ఆయన నీతో నడిచి నీ జీవితాన్ని కొనసాగించనై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు. ఇక ఉదయకాల సమయంలో లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, ఈ యొక్క ప్రార్థన మా ప్రవ్వా ఎవరు వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఆయా యొక్క Lilly's online private prayer tower నుంచి నా తండ్రి సర్వ ప్రపంచానికి నీ యొక్క సువార్తను రీచ్ అవుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా యొక్క ఉదయకాల సమయంలో చక్కగా మీరు నా మమ్మల్ని బలపరిచినందుకు విధానం విధానానికై మీకు వందనాలు చెల్లిస్తున్నానయా. అయా మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని మీరు సంభాషిస్తున్నారు. మా మీరు మాతో మాట్లాడారు మా ప్రవ్వా. అయా ఈ లోకంలో మేము తండ్రి మా తల్లిదండ్రులకి శ్రేష్ఠులు కామేమో, మా తోడు పుట్టినటువంటి వారికి శ్రేష్ఠులు కామేమో, మా బంధువులకి శ్రేష్ఠులు కామేమో అని ఇంతవరకు దిగులు పడి చింతపడి ఆయా భయముతోనూ ఆయా జీవితాన్ని కొనసాగించు కృంగు కృంగుబాటు తనంలో ఉన్నామేమో తండ్రి. ఆయా మీరు నా తండ్రి మమ్మల్ని శ్రేష్ఠులని మీరు చెప్పుచున్నప్పుడు నా తండ్రి మాకెంతో సంతోషము ఆనందముగా ఉన్నది నాయన. యేసయ్యా మీ కొందనాలు. ఇక ఉదయకాల సమయంలో నా తండ్రి ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో ఆరోగ్యాన్ని దయచేయండి. అయా ఏ వ్యాధి చేత, బాధ చేత, రోగము చేత, రుగ్మత చేత ఉన్నారో పరిశుద్ధాత్మదేవ వారిని మీరు స్వస్థపరచమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. అనేక మందికి నానా స్థలాలు లేని వారికి స్థలాలు ఇవ్వండి, గృహాలు లేని వారికి గృహాలు ఇవ్వండి, కుటుంబ పోషణ కోసం బాధపడుతున్న వారికి వారి యొక్క వారికి కుటుంబ పోషణ కోసం నా తండ్రి మీ యొక్క పరలోక వాకిళ్ళు విప్పి పట్ట జాలినటువంటి దీవెన్లు, విస్తారమైన దీవెన్లు నీ ప్రియ బిడ్డలకి దయచేయమని అడుగుచున్నానయా. చదువు ఆయా బిడ్డల పో బిడ్డల చదువు కోసం నా తండ్రి ఆయా వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి దూరము చేయమని అడుగుచున్నాను. ఆయా కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, పరిచర్య పరంగా, వ్యాపార పరంగా, చదువు పరంగా, ఉద్యోగ పరంగా నా తండ్రి, పిల్లల పరంగా నా తండ్రి, సామాజికంగా నా తండ్రి అన్ని కోణాలలో మీ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచుమని అడుగుచున్నాను. అయా స్తోత్రము చెల్లిస్తున్నాను. దేవా దేవా మీ కొందనాలయా సహాయం దయచేయండి. జీవితంలో సెటిల్మెంట్ లేని వారికి నా తండ్రి వాళ్ళ జీవితంలో మంచి భవిష్యత్తును దయచేయమని అడుగుచున్నాను. ఆయా భారతదేశంలో బార్డర్లో ఉన్నటువంటి సైనికుల కోసం ప్రార్థన చేస్తున్నాను. వారిని వారికి నీ యొక్క ప్రొటెక్షన్ దయచేయమని అడుగుచున్నాను. ఆయా ఈ దినము నా తండ్రి ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారికి నా తండ్రి నీ శుభములు దీవెనలు పలుకుచున్నామయా.
అయా నీ ప్రియ బిడ్డల చుట్టూ మీ దూతలుంచండి, మీ కంచె నాటండి. వారు చేయుచున్న ప్రతి పనిలోనూ మీ యొక్క తోడుగా ఉండమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.